పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని, కార్తీక మాసం అనేసరికి హరిహరాదులకు ప్రీతికరమైనటువంటి మాసము కావున ముఖ్యంగా ఔషధం గౌతమీతోయం వైద్యో నారాయణో హరిహి అని ఏదైతే ఈ కార్తీక మాసంలో పంచపంచ కాలమందు గోదావరి నదీ స్నానం చేయడం ద్వారా శరీరంలో ఉన్నటువంటి దుర్దర్శలన్నీ కూడా నివారణకు దోహదపడుతుందని, అదేవిధంగా మాసానాం కార్తీక మాసం చాలా శ్రేష్టమైనటువంటి మాసంగా చెప్పబడుతుంది కాబట్టి ఈ మాసంలో హరిహరాదులను కొలవడము, దీపదానం చేయడము, దాంతోపాటు ఈ యొక్క తీర్థక్షేత్రంలో నెల రోజుల పాటు గోదావరి హారతి అత్యంత వైభవపేతంగా కనుల పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండవ రోజు చాలామంది ఆసక్తిగా పుణ్యస్త్రీలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క గోదావరి హారతి చేసుకోవడంలో విశేషత ఏమిటంటే మనకు ఎందుకంటే జీవనాధారమైనటువంటి తల్లి గోదావరి పవిత్రతను కాపాడాలి. మనం తాగునీరు సాగునీరు కాబట్టి ఇటువంటి గోదావరి నదిని కొలిచి ఈ విధంగా రుణం తీర్చుకోవడం ద్వారా కొంతైనా మనకున్నటువంటి మలినం అంతా కూడా దూరం అవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ నిరంతరం నెల రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్తీక మాస గోదావరి హారతి కార్యక్రమంలో భగవద్బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయపరిచి తల్లి జీవనాధారమైనటువంటి తల్లి గోదావరి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. నీరాజన పూజనం అహం కరిష్యే ఇది సంకల్ప్యాదౌ నిర్విఘ్నేన పరసమాప్త్యర్థం కలశగణాధిపతి సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం ధర్మపురి తీర్థక్షేత్రే గోదావరి తీరే కార్తీక మాస ఉత్సవ అంగత్వేన అద్య దాసి జనాది అఖండ ఐశ్వర్య సిద్ధి ద్వారా చింతిత అంతమాగం సంపరిపాత విశ్వతః.
గంగా గోదావరి గౌతమి మాతృకాయై నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. యా గంగోర్యాసనే వాలి యా రాకా యా సరస్వతి ఇంద్రాణీ మః పౌతయే వరుణాని.
పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అనంతకరణ విక్షసేన శ్రీ భూనీలాగోదా సమేత భగవన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామినః ప్రీత్యర్థం లోక కళ్యాణ చతురానన ముఖ నిసృత శృతి పూజిత దేవి మా చతురాగమ రూపే నిగమ గౌతమి మాత ఓం జయ గంగే మాతా జయ దక్షిణ. ఓం జయ గంగే మాతా ఓం జయ గంగే మాతా సురగణ సేవిత జీవే మృగపతి జయ గంగాధర హర శివ జయ గిరిజాధీశ ప్రభు జయ శివ గిరిజాధీశ త్వం మాం పాలయ నిత్యం త్వం మా మౌలే త్రినయన శశిధర తన్మధ్యే హరనికటే తన్మధ్యే హరనికటే గౌరీ ముద సహిత ఓం హర హర. ఓం జయ గంగే మాతా నిజ వరవారి
చెయ్యాలి ఐదింటి కంటే.
మాలను వేసి నీ మెడలో వేసెదరారా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘు.